హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో గోరుచిక్కుడుగాయ పకోడీని ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రసం, సాంబార్, పప్పులోకి నంజుకోవడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసుకున్నామంటే దీన్ని కూడా ఒక స్నాక్ లాగా తినడం అలవాటు చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటేనే టేస్టీగా అవుట్పుట్ వస్తుంది. ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్లోకి ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని తీసుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదు, ఒక 80% వరకు ఉడికితే సరిపోతుంది. గోరుచిక్కుడుకాయ ముక్కలు అనేవి ఇక్కడ 2 కప్స్ ఉన్నాయి, ఓకేనా. ఇప్పుడు మనం దీంట్లోకి హాఫ్ కప్ శనగపిండి, అలాగే హాఫ్ కప్ వరిపిండిని వేసుకొని టేస్ట్ తగ్గట్టు ఉప్పు, చిటికెడంత పసుపు, అలాగే కారం, ఇంకా ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ మీకు ఇంట్రెస్ట్ ఉంటే గరం మసాలాని యాడ్ చేసుకోండి, బట్ నేను మాత్రం అవాయిడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేయడం అయిపోయిన తర్వాత లైట్గా వాటర్ పోసుకోండి. చాలా అంటే చాలా లిటిల్ అమౌంట్ వాటర్ పోసుకొని ఒకసారి మిక్స్ చేయండి. ఇది వాటర్ అనేది ఎక్కువ అవసరం లేదు. పిండి అనేది మనం తడిపొడిగా మిక్స్ చేసుకోవాలి, అంటే మరీ బాగా వాటర్ అవసరం లేదు. ఇలా కొంచెం గట్టి ముద్దలాగా అవ్వాలి. ఇలా చేసుకున్నామంటే అది పకోడీకి కరెక్ట్గా ఉన్నట్టు. ఇది చాలా ఇంపార్టెంట్. వాటర్ కానీ ఎక్కువ అయ్యింది అంటే ఈ పకోడీ లేదా ఫ్రై అనేది అంత క్రిస్పీగా అయితే రాదు. మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకసారి టెస్ట్ చేసి చూడండి. ఆయిల్ హీట్ అయితే ఓకే. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని వేళ్ళతో మంచి పకోడీలాగా వేసుకోవాలి. మరీ పెద్ద పెద్ద ముద్దల్లాగా వేసుకోవద్దు, ఎందుకంటే లోపల వరకు క్రిస్పీగా ఫ్రై అవడానికి చాలా టైం పడుతుంది. చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి. వేసిన వెంటనే కదపకండి. వేసిన ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత ఆ గంటతో నిదానంగా మిక్స్ చేయండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే ఈ పకోడీ అనేది రెడీ అయిపోయినట్లే. అలాగే మనం ఇంకా మంచిగా ఫ్రై అయింది అని తెలుసుకోవడం ఎలా అంటే, మనం ఒకసారి గంటతో తీసుకొని ఒకసారి కదిపితే అది గలగలమని సౌండ్ వస్తుంది. అలాగే పై లేయర్ అనేది గట్టిగా అయినట్టు మనకి అర్థమవుతుంది. ఈ స్టేజ్లో మనం పక్కకు తీసుకోవడమే. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.